Hello friends, welcome to Bhoomithalli Properties. ఈరోజు మీకోసం four B H K independent house తీసుకొచ్చాం. అది వన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఉందండి, రాంపల్లి క్రాస్ రోడ్స్కి. చూసుకున్నట్టయితే మెయిన్ రోడ్ అయితే కన్స్ట్రక్షన్లో ఉంది. లోపలికి మనకి సిమెంట్ రోడ్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్కి అటాచ్ అయి ఉంది. ఓపెన్ ప్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే వెంటనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇవాళ మీకోసం ఒక four B H K independent house తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. దీని టోటల్ స్క్వేర్ యార్డ్స్ వచ్చి వన్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేశారండి. మనం చూసుకున్నట్టయితే ఎలివేషన్ అయితే చాలా సూపర్గా కన్స్ట్రక్ట్ చేసి ఉన్నారు. రోడ్ చూసుకున్నట్టయితే సిమెంట్ రోడ్ అయితే ప్రొవైడ్ చేశారండి. చుట్టుపక్కల కన్స్ట్రక్షన్స్ కానీ డెవలప్మెంట్ కూడా చాలా సూపర్గా జరిగి ఉందండి. ఆల్రెడీ ఇంకా కన్స్ట్రక్షన్ జరగాల్సింది ఉంది. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియాలో ఒక కార్ విశాలంగా పార్క్ చేసుకోవచ్చు, లేదా ఒక ఫోర్ ఫైవ్ బైక్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు. పార్కింగ్ ఏరియాకి మనకి టైల్స్ వర్క్ కానీ మార్బుల్ వర్క్ కానీ ఫినిష్ అయిపోయి ఉంది. పైన సీలింగ్ వర్క్ కూడా వైట్ ఫినిష్తో ప్రొవైడ్ చేశారండి. మధ్యలో చిన్న ఫ్లవర్ టైప్లో కూడా మనకి ప్రొవైడ్ చేసి ఉన్నారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది వచ్చేసి హాల్ ఏరియా. హాల్ చూసుకున్నట్టయితే విశాలంగా ఉందండి. వెంటిలేషన్ కూడా చాలా సూపర్గా ప్రొవైడ్ చేశారు. అండ్ మోర్ ఓవర్ కన్స్ట్రక్షన్ అయితే చాలా సూపర్గా ఉందండి. డోర్స్ వచ్చి టేక్ వుడ్తో ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ మనకి సైడ్ ఇంకొక డోర్ కూడా ప్రొవైడ్ చేశారు. పైన సీలింగ్ వర్క్ చూసుకున్నట్టయితే సింపుల్ డిజైన్తో బ్యూటిఫుల్గా కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చారండి. దానికి లైటింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. పూజా రూమ్లో టైల్స్ వర్క్ కానీ మార్బుల్ వర్క్ కానీ ఫినిష్ అయిపోయి ఉంది. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో వైట్ మార్బుల్తో ఫినిష్ చేసి ఇచ్చారు. ప్లాట్ఫామ్ ఏమో మార్బుల్తో ఇంకా దాని చుట్టూతా టైల్స్తో అయితే ఫినిష్ అయిపోయి ఉంది. మనం అట్లాగే చూసుకున్నట్టయితే షెల్ఫ్ వర్క్ కూడా అయిపోయి ఉందండి. స్పేషియస్గా షెల్ఫ్ వర్క్ కూడా మనకి ఇచ్చారు. అది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. వెంటిలేషన్ కానీ అన్నీ బాగున్నాయి. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా కూడా టైల్స్ వర్క్తో ఫినిష్ చేసి ఇచ్చారు. ఇది ఒక బెడ్రూమ్ ఏరియా అండి. బెడ్రూమ్ ఏరియా చూడండి ఎంత విశాలంగా ఉందో. మనం చూసుకున్నట్టయితే మార్బుల్ ఫినిషింగ్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఫినిష్ అయిపోయి ఉందండి. పైన సీలింగ్ వర్క్ కానీ అంతా వైట్ ఫినిష్ అయితే వచ్చిందండి. షెల్ఫ్ వర్క్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ కూడా టైల్స్ వర్క్తో ఫినిష్ అయిపోయి ఉంది. ఇది వచ్చేసి కామన్గా మనం ఎక్స్ట్రా లగేజ్ పెట్టుకోవడానికి స్పేసింగ్ అండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూము. దీనికి కూడా టైల్స్ వర్క్తో ఫినిష్ అయిపోయి ఉంది. ఇది ఇంకొక బెడ్రూమ్ ఏరియా అండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనొచ్చు, గెస్ట్ బెడ్రూమ్ అనొచ్చు. ఇది కూడా చాలా విశాలంగా ఉంది. లైటింగ్ కూడా చాలా బాగుందండి. షెల్ఫ్ వర్క్ కానీ మార్బుల్ వర్క్ కానీ సీలింగ్ వర్క్ కానీ కంప్లీట్ అయిపోయి ఉంది.
ప్రతి రూమ్లో డిఫరెంట్ డిఫరెంట్ సీలింగ్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. స్టెప్స్ వచ్చి మనకి మార్బుల్ వర్క్తో ఫినిష్ చేసి ఇచ్చారు. ఇది వచ్చేసి first floor area. First floor ఏరియాలో చూసుకుంటే ఎలివేషన్ చాలా బాగుందండి. ఈ సైడ్కి గ్లాస్ ఫినిషింగ్ ఇచ్చారు ఎంట్రన్స్లో. చుట్టుపక్కల చూసుకున్నట్టయితే చెట్లు కానీ అన్నీ చాలా సూపర్గా ఉన్నాయండి. మెయిన్ డోర్ వచ్చి టేక్ వుడ్తో ప్రొవైడ్ చేశారు. దానికి కూడా చుట్టుపక్కల మనకి టైల్స్ వర్క్తో ఫినిష్ చేసి ఇచ్చారు. దీనికి సీలింగ్ వర్క్ కూడా ప్రొవైడ్ చేశారు. సైడ్ స్పేసింగ్ కూడా ఇచ్చారండి. ఇది ఒక one and half feet two feet ఉంటుంది సైడ్ స్పేసింగ్. పైన సీలింగ్ వర్క్ చూసుకున్నట్టయితే కింద చూసినట్టు పైన కూడా ఫ్లవర్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారు. హాల్ చూసుకున్నట్టయితే చాలా విశాలంగా ఉందండి. ఈ హాల్ కూడా మనకి కింద కంటే పైన కొంచెం విశాలంగా వచ్చింది. ఎందుకంటే కింద పార్కింగ్ ఏరియా పోతుంది కాబట్టి పైన అది కవర్ అయిపోయింది. ఇది టీవీ పెట్టుకునే ప్లేస్ అండి. టీవీ పెట్టుకునేందుకు ప్లేస్ కూడా ఇచ్చారు. కబోర్డ్ వర్క్ అయితే ఇంకా అవ్వలేదు. అది మనం చూసుకుని మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు మన నచ్చిన డిజైన్తో. పైన సీలింగ్ వర్క్ చూసుకున్నట్టయితే చాలా సింపుల్గా డిజైన్ చేసి ఇచ్చారు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేసి ఇచ్చారు. అట్లాగే మనం చూసుకున్నట్టయితే చూడండి టైల్స్ వర్క్ కానీ మార్బుల్ వర్క్ కానీ సీలింగ్ వర్క్ కానీ అన్నీ కంప్లీట్ అయిపోయి ఉన్నాయండి. ఇక్కడ పూజ గది కూడా సపరేట్గా ఇచ్చారు. ఇది వచ్చి one of the bedroom area. Bedroom area చూడండి ఎంత విశాలంగా ఉందో. దానికి కూడా సీలింగ్ వర్క్ కానీ షెల్ఫ్ వర్క్ కానీ మార్బుల్ వర్క్ కానీ ఫినిష్ అయిపోయి ఉంది. మనకి టూ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు వెంటిలేషన్ కోసం. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది వచ్చి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా చూసుకున్నట్టయితే మార్బుల్ వర్క్ కానీ టైల్స్ వర్క్ కానీ ఫినిష్ అయిపోయింది. షెల్ఫ్ వర్క్ కూడా ఫినిష్ అయిపోయింది. చాలా విశాలంగా అయితే ఇచ్చారు కిచెన్. ఇది వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా కూడా మనకి టైల్స్ వర్క్తో ఫినిష్ చేసి ఇచ్చారు. సైడ్ స్పేసింగ్ కూడా మనకి చాలా సూపర్గా ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చి ఇంకొక బెడ్రూమ్ ఏరియా అండి. బెడ్రూమ్ ఏరియా చూసుకున్నట్టయితే వెంటిలేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా మనకి మార్బుల్ వర్క్ కానీ షెల్ఫ్ వర్క్ కానీ సీలింగ్ వర్క్ కానీ ఫినిష్ అయిపోయి ఉంది. మనకు ఒక విండో అయితే ప్రొవైడ్ చేశారు. సీలింగ్ వర్క్ లైటింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. దానికి టైల్స్ వర్క్తో ఫినిషింగ్ అనేది వచ్చిందండి. దీనికి హెచ్ఎండిఏ లేఅవుట్ పర్మిషన్ ఉందండి. బోర్ వాటర్ కూడా అవైలబుల్గా ఉంది. మనం ఏరియా చూసుకున్నట్టయితే చూడండి ఎంత విశాలంగా అయితే మనకి కనబడతా ఉంది. చూడండి చుట్టుపక్కల చెట్లు కానీ మధ్య మధ్యలో బిల్డింగ్స్ కానీ మొత్తం డెవలప్మెంట్ అయితే జరుగుతూ ఉంది. ఒక సైడ్ అయితే డెవలప్మెంట్ జరిగి ఉంది. ఇది రాంపల్లి అనేది ఇప్పుడిప్పుడే మనకి డెవలప్మెంట్ అవుతా ఉన్న ఏరియా అండి. స్కూల్స్, కాలేజెస్ అన్నీ దగ్గరలో ఉన్నాయండి ఈ హౌస్కి. ఏరియా లొకేషన్ వచ్చి Sudhakar enclave, Ayyappa Nagar, near Rampally main road. Pricing వచ్చి నైంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి.